సో telangana లో రేపు మంత్రులతో ముఖాముఖి, హాజరు కానున్న మంత్రి జూపల్లి. టీపీసీసీ ప్రతి వారం కూడా నిర్వహిస్తున్న మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా ఈ గురువారం జరిగే కార్యక్రమంలో రాష్ట్ర ఆబ్కారీ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొంటారు. ఈ అవకాశాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజలు వినియోగించుకోవాలని చెప్పేసి టీపీసీసీ విజ్ఞప్తి అయితే చేసింది. ఇప్పటి వరకు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డిలు, ఇక్కడ దనసరి అనసూయ సీతక్క, కొండా సురేఖ, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు ప్రజల నుంచి వినతులు అయితే స్వీకరించనున్నారన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోమని చెప్తున్నారు. మంత్రులతో ముఖాముఖి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా వారి సమస్యలను అయితే పరిష్కరించుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.